అమ్మా, రిక్షా ఉండేది కదా మీకు, ఇప్పుడు ఆటో వచ్చింది, ఎవరు పంపించారు మీకు ఏమన్నా తెలుసా?
నా కళ్యాణం బాబే
రిక్షా అమ్మొద్దు, మేమే పార్టీ ఇస్తామని చెప్పారు. ఒకవేళ రిక్షా కూడా అమ్మేస్తే మీరు ఏ విధంగా బతుకుతారు అనుకున్నారు ఇలాంటి పరిస్థితుల్లో?
చెప్పాడు. చమ్మేస్తాను నా బాబు గెలితే, ఇలా చమ్మేస్తాను, పార్టీ ఇచ్చేస్తాను.
ఉమ్, ఉమ్,
నాకు ఒక్క దేవుడు ఉన్నాడు, నాకు పెడతాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకు పెట్టరు బాబా? పూర్తిగా మనిషి పూర్తిగా హృదయం పూర్తిగా ఏదో మనిషిని నమ్మండి.
ఉమ్, ఉమ్,
మనకి ఎందుకు ఆదనం రాదో, మనకి ఎందుకు శక్తి రాదో, మనకి ఎందుకు బలం రాదో.
ఉమ్,
రెండు పూటలు మాంసం కూర తిన్నా మనకి పనికి రాదు.
ఉమ్, ఉమ్.
నువ్వు గింజి తాగినా హృదయం మంచిది అవ్వాల. అంతా బాగా
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, PITHAPURAM వచ్చారు, ఇక్కడికి వస్తే ఏం పెడతారు?
బాబు. ఇగో బిందులో మంచినీళ్ళు, చట్లో ఇంత పిండి ఉంటుంది, ఇంత నూనె ఉంటుంది, అదే వేసి పెడతాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రభు ఏమన్నాడు? చట్టులో నూనె ఉంటుంది, పిండి ఉంటుంది, బుడ్లో నూనె ఉంటుంది, అదే వేసి పెడతాను.
ఉమ్, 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 ఉమ్,
నాకున్న కాడికి ఎడతో వండుకున్నాం, అందులో ఇంత అన్నం ఆ బాబుకి పెడతాను, ఇంత అన్నం నేను తింటాను, ఉన్నది ఇతనికి పెడతాను, ముగ్గురు చేసుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకేం పెడతాం బాబా? ఇగో ఈ బియ్యం కూడా వండుకున్నాము, ఇద్దరు ముసలోళ్ళం, చెరువు కొంత తింటాము, ఆవకాయ పచ్చడి వేసి తినేస్తాం ఇవాళ.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి కూర ఏమండారు? ఉహుం. కూర వండలేదు. ఉమ్.
అయ్యి కొడుకు లారీ వెళ్ళిపోతుంది ఇటు చేతుల మీదని
ఆయన అంత కష్టపడ్డారు కాబట్టి ఇప్పుడు పవర్ స్టార్ అయ్యారు, మనకి డిప్యూటీ సీఎం అయ్యారు.
కాదా బాబా?
అండ్ మీకు ఇలాంటి వాళ్ళు అందరూ ఆశీస్సులు కూడా ఉన్నాయి.
2000 కాశాను.
ఎందుకు?
నా బాబు లెగ్గిసి బహుమతి పట్టుకొని కిందకి దిగుతాడు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ నాన్న కోపం పడ్డాడు. అందరూ సీ అన్నారు, పనికి మాలోడు అన్నారు. పనికి మాలోడు అంటే అప్పుడు నేర్చుకుని బాబు టైర్ల కింద చేతులు ఎట్టేసాడు.
ఉమ్. చేతులు పెట్టుకున్నారు.
చేతులు ఎట్టినప్పుడు నేను ఎంత బాధపడ్డాను తెలుసా
నీ దగ్గరికి నన్ను ప్రసాద్ పంపించాడు. ప్రసాద్ అంటే తెలుసా మీకు?
నా బాబాయ్. నా బాబు లేకపోతే మాకు ఎలిగేది, మాకు పందారేది.
ఉమ్, ఉమ్,
నా బాబు 12 గంటలు ఎల్లప్పుడు వచ్చి నా తలుపు కొట్టాడు.
ఉమ్, ఉమ్,
అన్నం లేదు, నిద్ర లేదు. ఇవన్నీ రాసుకొని మా వాళ్ళు ఉన్నారు బాబా, అయ్యో 30 మంది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ రాసుకొని నిలబడి 12 అయిపోయింది బాబు.
ఉమ్. అందరికీ వచ్చిందా? అందరికీ.
అందరికి ఇచ్చారు బాబా.
మనం ప్రస్తుతం గొర్రెల అచ్చయ్యమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాం. పవన్ కళ్యాణ్ గెలవాలంటూ ఆమె ఎలక్షన్ల ముందు అందరినీ కూడా కోరారు. మా కొడుకు అంటూ కూడా పవన్ కళ్యాణ్ను సంబోధించారు. అందరూ కూడా పవన్ కళ్యాణ్ PITHAPURAM అమ్మ అంటున్నారు. అలాగే రిక్షా అమ్మి పార్టీ ఇస్తానని చెప్పారు. అలాగే ఆమెని రిక్షా అమ్మని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే చాలామంది జన సైనికులు కానీ లేకపోతే వీర మహిళలు కానీ ఈ అమ్మకు ఒక కొడుకులాగా కూతురులాగా ఉండి సహాయం అయితే చేశారు. ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు ఆటో. ఈ ఆటోను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరు పంపించారు, ఎవరు పంపించారు అనేది ఈ అమ్మకు కూడా ఇంకా తెలియదంట. ఆమెకి రిక్షా ఉంది, అదిగో అక్కడ రిక్షా చూడొచ్చు మనం.
అక్కడ చూపించమ్మా రిక్షా, ఆ రిక్షా ఉంది. అప్పుడు ఆ రిక్షా నుంచి ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ ఆటో అయితే ఉంది. అమ్మా, రిక్షా ఉండేది కదా మీకు, ఇప్పుడు ఆటో వచ్చింది. ఎవరు పంపించారు మీకు ఏమన్నా తెలుసా?
తెలియదు బాబా, నా కళ్యాణం బాబే కళ్యాణం బాబు తరపుని ఇంకా ఉన్నవారు పంపుతున్నారేమో.
ఉమ్, ఉమ్,
కళ్యాణం బాబు ఇంకా ఇట మా పదవిలో ఇది పూజలో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ బాబు చాలా, ఆ బాబు మీద అభిమానం కొలిది ఇలా చెప్పానని పంపారు, ఏం చేశారు, నా మీద అభిమానం నా బాబు మీద కూడా ఉండాలా అని అనుకుంటున్నాను.
ఉమ్, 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 ఉమ్.
కానీ బాబు ఇప్పుడు నాకు తెలియదు.
అయితే మొత్తానికి ఒక రిక్షా నుంచి ఆటోకి వచ్చారు. ఈ ఆటో వల్ల మీకు ఏ విధంగా డబ్బులు వస్తాయి అనుకుంటున్నారంటే, మీ భర్త గారు తొక్కలేరు, ఇప్పుడు ఆయన రిక్షా తొక్కడానికి ఓపిక లేదు, ఆయన అంత చదువుకుని ఉండరు కదా, ఆటో గురించి గేర్లు అవి తెలియవు.
ఆటోకి వచ్చారు, తొక్కలేరు లేదు బాబా.
మరి ఈ ఆటోని ఏం చేస్తారు?
మనవడు ఉన్నాడు బాబు, కూతురు కొడుకు, కూతురికి ఉన్నాడు.
కూతురు బిడ్డ.
ఆ కూతురికి కొడుక్కి ఇస్తాం. నాడింగి ఇవ్వడు అనుకోండి, పైయోడికి ఇచ్చుకుంటాం, అద్దెకి ఇచ్చుకుంటాం, తీసుకుంటాం.
అంటే అద్దెకిస్తారు. రోజుకి ఎంత అని తీసుకుంటారు. ఉమ్,
కూతురు కొడుకున్నాడు, పెళ్ళి అవుతుంది.
ఉమ్, ఉమ్,
పెళ్ళి అయ్యాక ఆ పెట్టదనుకో ఇంకోళ్ళు లాక్కొని ఇచ్చుకుంటాను.
ఉమ్,
నా కొడుకు ఇట్టాడు, నా పెద్దలు ఇట్టారు, నా బిడ్డలు ఇట్టారు అని ఇంకొకరికి ఇచ్చుకుంటాను.
ఉమ్, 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 ఉమ్,
అంతకి ఇది లేకపోతే ఇంకొకరికి ఇంకొకరికి ఇచ్చుకుంటాను. కానీ నా కొడుకులు లేరు బాబా, నేను ఇచ్చుకున్నాకి అది.
ఉమ్, ఉమ్. అది అయితే కొడుకు అయితే మీకు జాగ్రత్తగా చూసుకుంటారు ఆటోని, మరి వాళ్ళు చూసుకుంటారంటారా?
మనవడు చూస్తాడు బాబా, నాకు కష్టం వచ్చినా అల్లుడు మంచోడు బాబా.
పర్వాలేదంటారా? ఉహుం.
అల్లుడు ముందుగాను నా కూతురంటే చూడనాకు రాదు, కానీ అల్లుడు మాత్రం ముసలోళ్ళు ఏమైపోతారు, వెనకాల ఎవరు లేరు, నువ్వు ఒక్కదానివే కదా, వెళ్ళి చూడు అలాగే ఇలాగని చెప్పి అల్లుడు పంపుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనవడు చూస్తాడు.
అయితే మీరు ఉంటున్న ఇల్లు కూడా మీది కాదు.
కాదండి, కాదు బాబు.
చాలాసార్లు చెప్పారు కదా వీడియోలో.
బాబు అమ్మాయిదండి నాకు వచ్చింది బాబా.
ఎవరిదండి ఇల్లు అది? అమ్మాయిదా? ఉమ్. మరి అద్దె కడతారా అల్లుడికి?
అద్దుగా బాబు పింఛని ఇస్తున్నారు కదా, నా బాబు మొన్న ఇచ్చాడు కదా 7,000, మళ్ళీ 4,000 పెంచారు కదా.
ఉమ్, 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 ఉమ్,
4,000 పెంచాక మరి 2,000 కడతాను.
ఉమ్.
ఇంక కానించి 2,000 కలిసి వస్తాయి నాకు.
ఇప్పుడు వరకు కట్టలేదు.
కట్టాను కదా బాబా, నీ ఎప్పుడు
ఉమ్,
అలా కట్టుకుంటూ వస్తున్నాం.
అది కట్టుకుంటానే వస్తున్నాను.
ఉమ్హు, ఉమ్హు.
అప్పు చేశారండి.
అప్పు చేశారు బాబా,
అప్పు పోనీలే. మరి
అప్పు చేసి
పాటలో ఉంటుందండి
వాళ్ళకి మాత్రం ఎక్కడి నుంచి వస్తాయి?
అప్పు చేసి అప్పు చేయబట్టి మా మీద పెట్టారు.
మరి వాళ్ళకి కూడా తీర్చుకోవాలంటే కష్టం కాబట్టి మీరు సాయం చేస్తున్నారు.
పల్లెటూరు బాబా, పెద్దపాలెం పల్లెటూరు, కూలి బతుకు, తెల్లారులు ఎత్తే కూలికి పోతుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు వరకు ఓపిక ఉంది కాబట్టి మీ ఆయన గారు రిక్షా తొక్కారు, మీరు ఏదో విధంగా అద్దె కట్టారు. ఇప్పుడు ఓపిక లేదు, ఇంక దీని మీదే ఉండాలి.
లేదండి, ఆధారపడి
కాకపోతే ఇది ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది, రిపేర్లు ఉంటాయి, అవన్నీ మీకు తెలవు కదా. ఓ మంచి మనవడు పర్వాలేదు చూసుకుంటారా?
అంత చెడు అలవాటు గట్టా లేదు బాబా, కుర్రోడు చూసుకుంటాడు.
ఆటోని జాగ్రత్తగా చూసుకుంటారు, పర్వాలేదు. ఉమ్,
పల్లెటూరు బాబా, పల్లెటూరు ఇచ్చుకున్నాను ఈ టౌన్లో అనిపిస్తే బాగా చూడరు నాకు కూతుర్నని ఉట్టు పల్లెటూరు ఇచ్చుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఎక్కడ ఏలేశ్వరం దగ్గర పెద్దపాలెం పుట్టు బాగా పల్లెటూరు.
ఉమ్, ఉమ్.
ఆ పల్లెటూరులైనా అల్లుడు మంచి హృదయం గల కుర్రోడు.
అయితే అమ్మా నీ దగ్గరికి నన్ను ప్రసాద్ పంపించాడు. ప్రసాద్ అంటే తెలుసా మీకు?
బాబు నా బాబాయ్, నా బాబు లేకపోతే మాకు ఎలిగేది, మాకు పాందారేది.
ఉమ్, ఉమ్,
నా బాబు 12 గంటలు ఎల్లప్పుడు వచ్చి నా తలుపు కొట్టాడు.
ఉమ్, ఉమ్,
అన్నం లేదు, నిద్ర లేదు. ఇవన్నీ రాసుకొని మా వాళ్ళు ఉన్నారు బాబా, అయ్యో 30 మంది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ రాసుకొని నిలబడుకు 12 అయిపోయింది బాబు.
ఉమ్. అందరికీ వచ్చిందా? అందరికీ.
అందరికి ఇచ్చారు బాబా, అందరికి.
ఉమ్. అయితే ఇప్పుడు ప్రసాద్ ఏం చెప్తున్నాడంటే బ్యాంక్ అకౌంట్ మీద ఉంటే బ్యాంక్ అకౌంట్ జనసేన నాయకులకి కానీ లేకపోతే వీర మహిళలు కానీ ఇస్తే మీకు ఆర్థికంగా సాయం చేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్ వచ్చిందా మీకు?
రాలేదు ఇంకా నెల నెల నెల
ఇంకా రావటం లేదు బాబా, నెల అయిపోయింది బాబా.
ఉమ్,
ఇప్పుడు బాబుకు ఓట్లు వేసాను, వేసాక డబ్బులు పంపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ డబ్బులతో బ్యాంక్ అకౌంట్ చేయించుకుంటే చేయించుకున్నాను.
ఉమ్, ఉమ్.
ఎక్కడి నుంచో రావాలంట బాబా. ఆ బ్యాంక్ అకౌంట్
ఏదో
అయితే ఈ లోపల ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ప్రసాద్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
వస్తే
ప్రసాద్ ద్వారా ఈమెకి హెల్ప్ చేయొచ్చు. ఈమెకి అకౌంట్ వచ్చిన తర్వాత వచ్చే వరకు, ఈమెకి అకౌంట్ వచ్చిన తర్వాత అకౌంట్ అనేది పెడతాం. అయితే మీకు ఆటో ఉంది, ఈ ఆటో వల్ల మీకు అద్దె 200 వస్తుంది, 300 వస్తుంది, అది సరిపోదు కదా.
ఏదో
సరిపోయినా మీరు ఎలాగోలాగా ఏదో అడ్జస్ట్ అవుతారు.
ఏదో రకంగా తీసుకుంటాం.
బాబు
అయితే ఇల్లు కూడా బాగాలేదని ప్రసాద్ చెప్తున్నారు. ఒకసారి చూద్దాం లోపల ఎలా ఉందో పరిస్థితి.
దా బాబు, దా బాబు, ఇల్లు చూడు బాబు.
అరే రా రామ్.
పిల్ల కట్టించింది, పాకలో ఉండేదాన్ని, అప్పు చేసి కట్టింది.
ఉమ్, ఉమ్,
నెలకి 2000 పంపుతారు, ఇస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇయ్యే బాబా, ఇగో బట్టలన్నీ ఎలకలు కొట్టేస్తే
ఉమ్హు. ఎలకలు ఎక్కడి నుంచి వస్తాయండి?
ఎలకలు అందులో నుంచి వచ్చేస్తాయి బాబా,
కాదు, తలుపులు వేసిన వచ్చేస్తాయా?
వచ్చేస్తాయి బాబా. తలుపులు వేసుకున్నా వచ్చేస్తాయి
పైనేమో రేకుల షెడ్, వేడి వచ్చేస్తుంది మీకు.
ఏదండి
బాబు. ఏడు అదిగో బాబా, వర్షం పడితే మరి అలాగే ఇందులోనే
వర్షం పడిందంటే అండి, వర్షం పడితే లోపలికి వచ్చేస్తుంది.
వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇంకా అదిగో బాబా, అదిగో ఆ పొయ్యి పెట్టుకొని వండుకుంటాను.
ఇక్కడ పై గ్యాస్ లేదా మీకు?
కూతురు పంపింది బాబా, అల్లుడు కొని.
ఆహా, మళ్ళీ గ్యాస్కి డబ్బులు అవుతాయని అలాగే మీరు.
నేను గ్యాస్ మీద తనుపు ఉండదు బాబా.
ఆ,
ఇగో పిడగో ఈ బియ్యం కూడా
పొయ్యి మీద
ఉమ్, ఉమ్, ఉమ్.
వండుకున్నాము, ఇద్దరు ముసలోళ్ళము, చెరువు కొంత తింటాము.
మరి కూర ఏమండారు?
ఆవకాయ పచ్చడి వేసి తినేస్తాం ఇవాళ.
ఉహుం. కూర వండలేదు. ఉహుం.
ఈయనకి బాగోలేదు బాబా.
ఆహా, మాకంటే ముందు ఎవరైనా వచ్చారా? ఉహుం.
వచ్చారండి, ఇడియా తీసారు.
ఇదే పచ్చడి వేసుకుని తింటారు ఈరోజు.
పచ్చడి వేసి తినేస్తాం బాబు.
ఉమ్. అయితే ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడే పొయ్యి పెట్టుకుని
ఎలా
బాబు అదిగో
అయితే వంట అవి కూడా అక్కడి నుంచి చేస్తారు.
అక్కడే చేస్తాను బాబా.
గ్యాస్ వచ్చే మీకు గ్యాస్ వెలిగిస్తారా?
వెలిగింతున్నాను బాబు, అయిపోతుందేమో అని కొంచెం
ఉమ్. కొంచెం కొంచెం వాడతారు,
కొంచెం కొంచెం
కొంచెం ఆడతాను
బయట కొంచెం వాడతారు. అయితే మీరు సంతృప్తి చెందుతున్నారు కానీ సంతృప్తి చెందినంత ఆనందంగా అయితే మీరు లేరని అనిపిస్తుంది చూస్తుంటే.
మీరు పొలాల మీద.
మరి అంతే బాబా. మరి
ఆటో మీద వచ్చింది కూడా మీకు అంతంత మాత్రమే. మీకు ఇంకా నెల నెల ఖర్చులు ఉంటాయి, ఇంకా వయసు కూడా పెరుగుతుంది కాబట్టి.
బాబు ఇవాళకి వారం అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ఆటో గుద్దేశారు, బండి గుద్దేశారు కదా, గుద్దేస్తే అరుకోలకి 9 కుట్లు పడ్డాయి.
ఆహా. ఉమ్. అబ్బా.
అలాగే నన్ను అలా పోషించి అలా చేసి, కూతురు యాతన, కూతురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఆ పిల్లే తింటుందా నాకే పంపుతుందా చెప్పు బాబా.
ఉమ్. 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 అవును అవును, కొడుకైతే మిమ్మల్ని ఇంకా బాగా చూద్దరు.
దెబ్బలు ఆడుకొని నా అమ్మ కట్టాలా అని దెబ్బలు ఆడుకుని, అందుకని మేము వెళ్ళం.
ఉమ్. ఉమ్.
అది ఆ పక్కన ఉన్నారు కృష్ణబాబు అని 5 ఆడపిల్లలు, వాళ్ళు పంపుతారు.
ఉమ్. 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 ఉమ్.
కొంత అన్నం గట్ట ఉండి కూర గట్ట ఉండి.
ఉమ్.
చాలా ఇరకాటం పడ్డాను బాబా నేను, చెప్పుకోలేనంత ఇరకాటం పడ్డాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు
బాధపడకమ్మా, నీకు అకౌంట్ నెంబర్ ఇస్తే ప్రసాద్ పెట్టేస్తా అని చెప్పాడు.
అక్కడ ఆ దేవుడు ఒక్కడే సాయమయ్యి ఆ ఇరుగు పొరుగు నా వాళ్ళు పెట్టలేదు, తినోళ్ళు పెట్టలేదు, ఎవరు పెట్టలేదు.
ఉమ్. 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 ఉమ్.
ఆ ఇరుగు పొరుగు కాడ పోయి కూర వండుకోకపోతే కొంత కూర వేయమ్మంటే
ఉమ్. అయితే నిన్ను అమ్మ రిక్షా అమ్మొద్దు, మేమే పార్టీ ఇస్తామని చెప్పారు. ఒకవేళ రిక్షా కూడా అమ్మేస్తే మీరు ఏ విధంగా బతుకుతారు అనుకున్నారు ఇలాంటి పరిస్థితుల్లో?
చెప్పారు. బాబు ఇలా ఎలాగ బతుకుదాం అనుకున్నారా, డ్రెస్ అమ్మేస్తాను, నా బాబు వెళ్తే డ్రెస్ అమ్మేస్తాను, పార్టీ ఇచ్చేస్తాను, నాకు ఒక్క దేవుడు ఉన్నాడు, నాకు పెడతాడు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకు పెట్టరు బాబా? పూర్తిగా మనిషి పూర్తిగా హృదయం పూర్తిగా ఏదో మనిషిని నమ్మండి.
ఉమ్. ఉమ్.
మనకి ఎందుకు ఆతనం రాదో, మనకి ఎందుకు శక్తి రాదో, మనకి ఎందుకు బలం రాదో.
ఉమ్.
2 పూటలు మాంసం కూర తింటే తిన్నా మనకి పనికి రాదు.
ఉమ్. ఉమ్.
నువ్వు గింజి తాగినా హృదయం మంచిది అవ్వాల.
ఉమ్.
ఆ ఒక్క హృదయం మంచిదైతే లోకమంతా బాగుంటుంది.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, PITHAPURAM వచ్చారు, ఇక్కడికి వస్తే ఏం పెడతారు?
బాబు ఇగో బిందులో మంచినీళ్ళు,
ఉమ్.
చట్లో ఇంత పిండి ఉంటుంది, ఇంత నూనె ఉంటుంది, అదే వేసి పెడతాను.
ఉమ్. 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 ఉమ్.
ప్రభు ఏమన్నాడు, చట్టులో నూనె ఉంటుంది, పిండి ఉంటుంది, బుడ్లో నూనె ఉంటుంది, అదే వేసి పెడతాను నాకున్న కాడికి.
ఉమ్. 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 ఉమ్.
ఏం పెడతాను, అగో పిడతో వండుకున్నాం, అందులో ఇంత అన్నం ఆ బాబుకి పెడతాను, ఇంత అన్నం నేను తింటాను, ఉన్నది ఇతనికి పెడతాను, ఈ ముగ్గురు చేసుకుంటాం.
ఉమ్. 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 ఉమ్.
ఇంకేం పెడతాం బాబా?
అయితే మొత్తానికి మీకు ఆటో అయితే వచ్చింది.
అదే
ఎవరు కొన్నారో ఇంకా తెలియదు మీకు.
తెలీదు బాబా.
అయితే మొత్తం ఇప్పుడు ఆటో మీద ఉంది, ఇంకా మీ పరిస్థితి కూడా ఎలా ఉంది కాబట్టి ఇంకా జన సైనికులు కానీ వీరమహిళలు కానీ మీకు సహాయం చేస్తారంట.
చేస్తాను అంటున్నారు బాబా.
పవన్ కళ్యాణ్ గారు గెలిచి PITHAPURAM వచ్చారు కదా, మొన్న ఈ మధ్య వచ్చారు, దీక్షలో కూడా వచ్చారు.
వచ్చారండి.
అప్పుడు ఆ టీవీలో చూసారా?
చూపు టీవీ కాడే ఉంటాను బాబా.
ఉమ్.
ఆ బాబు కనపడరు, ఆ బాబు కనపడరు, ఏమంటున్నారు, ఎవరు ఏమంటున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, సంతోషంగా చూస్తాను.
ఉమ్. ఉమ్.
విజయబాబు
ఎవరన్నా ఏదన్నా మాట అంటే కొంచెం బాధపడి దేవుణ్ణి అడుక్కుంటాను.
ఉమ్. ఉమ్.
ఆ మాట అని మాట అన్న వాళ్ళకి హృదయం మార్చి తండ్రి అని ఆ అన్న బిడ్డకి ప్రార్థన చేస్తాను.
ఉమ్.
ఆ చెడు మాట రానీకు బా అమ్మ, నువ్వు దేవుణ్ణి నమ్ముకో తండ్రి, ఇంత మాట అన్నా రిటర్న్ చేస్తాను.
ఉమ్. ఉమ్.
కానీ నేను ఎప్పుడు ఇంక ఏమి ఎట్టుకోను బాబా, వార్తలు ఎట్టుకుంటాను.
ఉమ్. ఉమ్. ఇంకా కళ్యాణ్ గారే సీనియర్ మీకు, కళ్యాణ్ గారే సినిమా అన్ని కళ్యాణ్ గారే.
అదే
ఉమ్.
నాకు పిచ్చి ఎక్కువండి.
సినిమాలే చూడు.
ఉమ్. ఎప్పటి నుంచి అండి కళ్యాణ్ గారు అంటే ఇష్టం?
నాకా బాబు ఏంటంటే తమ్ముడు సినిమాలో తీశారు, మళ్ళీ ఇంక ఏ ఏ సినిమాలు తీశారు.
ఉమ్, ఉమ్.
కళ్యాణం బాబు సినిమా వచ్చిందంటే నేను అన్నం వండుకుంటా, ముసలోడు ఎక్కడికో పోయింది ఆ కళ్యాణం బాబు బొమ్మ చూసింది బాబు, ఇది ఎక్కడికో పోయింది సినిమా కానీ వాడు ఇతనా
ఉమ్. కళ్యాణ్ గారి సినిమాల్లో మీకు ఏది ఇష్టం బాగా?
మాకని తమ్ముడు
తమ్ముడు.
తమ్ముడు ఒకటండి చూడండి, వరుస పెట్టి ఆట ఆడంతాడు చూడండి.
ఉమ్, ఉమ్. ఆ, క్లైమాక్స్ లో. ఆ, ఉమ్,
ఆ సినిమా అంటే ఇష్టం. మళ్ళీ ఇంకోటేమో ప్రేమ కావాలి రాశితో తెచ్చాడు, తుప్పల్లో దొంగ ఉన్నాడు ప్రేమ కోసం నా కొడుకు.
ఉమ్, ఉమ్,
తుప్పల్లోను శుభ్రంగా కొట్టేశారు.
ఉమ్,
ఇది ఎంత బతుకు బతికి నా కొడుకు ఈ తుప్పల్లో దొంగుడు పెట్టి ఒక ఆడదాని గురించి అని గింజి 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 గింజిపోయేదాన్ని.
ఉమ్. అది సినిమా కదమ్మా.
సినిమా అయితే తుప్పల్లో దొంగ ఉన్నాడన్న బాధ ఉంటుంది కదా బాబా నాకు.
ఉమ్.
నాకు
మరి తమ్ముడు సినిమాలో ఆయన కొట్టేసేవారు కదా ఫైటింగ్ లో, ఫైటింగ్ సీన్ చూసినప్పుడు.
మరి ఫైటింగ్లో కొట్టేస్తే 2000 కాసాను.
ఉమ్. ఎందుకు?
నా బాబు లెగ్గిసి బహుమతి పట్టుకొని కిందకి దిగుతాడు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ నాన్న కోపం పడ్డాడు, అందరూ సీ అన్నారు, పనికి మాలోడు అన్నారు. పనికి మాలోడు అంటే అప్పుడు నేర్చుకుని బాబు టైర్ల కింద చేతులు ఎట్టేశాడు.
ఉమ్. చేతులు పెట్టుకున్నారు. ఉమ్,
చేతులు ఎట్టినప్పుడు నేను ఎంత బాధపడ్డాను తెలుసా.
ఉమ్.
అయ్యి కొడుకు లారీ వెళ్ళిపోతుంది ఇటు చేతుల మీనని
ఆయన అంత కష్టపడ్డారు కాబట్టి ఇప్పుడు పవర్ స్టార్ అయ్యారు, మనకి డిప్యూటీ సీఎం అయ్యారు.
కాదా బాబా?
ఉమ్. అండ్ మీకు ఇలాంటి వాళ్ళు అందరి ఆశీస్సులు కూడా ఉన్నాయి. అయితే మొత్తానికి ప్రస్తుతానికైతే హ్యాపీ, మీ ఇల్లు కూడా బాగుపడుతుంది.
దేవుడు ఎప్పుడు అలాగే బాబా,
ప్రసాద్ కూడా చెప్పాడు. ఇది అమ్మ చెప్తున్నది. ఆమెకు ఎంత ఉన్నా సరే చాలా సంతృప్తిగా మాట్లాడుతున్నారు. ఆటో చాలంటున్నారు, రిక్షా అమ్మిచ్చినా సరే నేను బతకగలను అంటున్నారు.
అంతే బాబా.
దేనికి ఆశపడకుండా కళ్యాణ్ గారి మీద అమితమైన ప్రేమతో ఆమె అయితే జీవిస్తున్నారు. చెప్పాలంటే ఒక రకంగా ఆమె ఆరోగ్యంగా ఉన్నారు అంటే కేవలం కళ్యాణ్ సినిమాలు చూడడం వల్ల, లేకపోతే కళ్యాణ్ గారు గెలవడం వల్ల ఎక్కువ ఆరోగ్యం వచ్చిందేమో అనిపిస్తుంది.
ఎక్కువను
ఎంత ఆనందపడే ఈ అమ్మ కోసం కళ్యాణ్ గారు కూడా వస్తారని నేను ఆశిస్తున్నాను.
అంతే అమ్మా. నాకు వద్దు బాబు, అంతొద్దు అంతొద్దు, నా బాబు పేరు తెచ్చుకున్నాడు అంతే బాబా.
అంతే. ఓకే.